ఆమె బ్రెయిన్ డెడ్ అయింది. డాక్టర్లు డిక్లేర్ చేశారు. కోమాలో ఉన్న ఆమె తిరిగి బ్రతికే అవకాశాలు అసలు లేనేలేవని వైద్యులు డిక్లేర్ చేశారు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు కూడా అవయవ దానానికి సిద్ధమయ్యారు. మరికొన్ని క్షణాలైతే ఆమె శరీరంలోని అవయవాలు దానమయ్యేవి. శస్త్రచికిత్సలకు అంతా సిద్ధమైంది. డాక్టర్లు కూడా ఆపరేషన్ చేయటానికి రెడీ అయ్యారు. కాని ఇంతలో ఆమె కనురెప్ప కదిలింది. ఇది ఆపరేషన్ థియేటర్లో ఉన్న ఓ నర్సు కంట్లో పడింది. అదే ఆమెకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ఇక దీన్ని మెడికల్ మిరాకిల్గా చెబుతోన్న డాక్టర్లు కోమాలో ఉన్న పేషెంట్ల పట్ల నిర్ణయాలు తీసుకునే ముందు పెద్ద కసరత్తు చేయాలని ఈ సంఘటనతో డిసైడ్ అయ్యారు. అవయవాలు దానం చేస్తూ ఉండగా చివరి క్షణంలో కోమాలోంచి బయటకు వచ్చిందో పేషెంట్. దీంతో ఆమెకు శస్త్రచికిత్స చేయటానికి సిద్ధమైన డాక్టర్లతో పాటు ఆమె కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఈ అద్భుతం అమెరికాలోని న్యూ మెక్సికోలోని అల్బుకెర్క్లోని ప్రెస్బిటేరియన్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అయితే ఒక అంతు చిక్కని వ్యాధితో బాధపడుతోన్న మహిళ కొన్ని రోజుల క్రితం కోమాలోకి వెళ్ళింది. ఆమె బ్రతికే అవకాశాలు చాలా తక్కువని వైద్యులు చెప్పేశారు. దీంతో అవయవదానం చేస్తే కొందరి జీవితాల్లో వెలుగు నింపొచ్చని ఆమె కుటుంబ సభ్యులకు చెప్పటంతో వాళ్లు అవయవదానం చేసేందుకు అంగీకరించారు. దీంతో ఆ మహిళను శస్త్రచికిత్స కోసం ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్లి అంతా సిద్ధం చేస్తున్నారు. ఇక చివరి నిమిషంలో ఆమె కళ్లలో కదలికను ఓ నర్సు గమనించటం ఆ కోమా పేషెంట్ పట్ల వరంలా మారింది. ఆమెకు ఇంకా భూమ్మీద నూకలున్నాయని తేలింది. వెంటనే డాక్టర్లు ఆ పేషెంట్కు కొన్ని పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల్లో ఆమె మెదడులో జీవక్రియలు ఇంకా కొనసాగుతున్నాయని తేలింది. దీంతో అవయవదాన ప్రక్రియను నిలిపివేశారు. ఆ తర్వాత ఆ మహిళ కోమా నుంచి పూర్తిగా బయటపడి మాట్లాడటం ప్రారంభించింది. దీంతో ఈ సంఘటన వైద్య చరిత్రలో ఒక అద్భుతమని, ఇది మనిషి మెదడు, శరీరం ఎంత సంక్లిష్టంగా పనిచేస్తాయో తెలియజేస్తోందని వైద్య నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన మహిళకు, ఆమె కుటుంబానికి ఒక కొత్త జీవితాన్నిచ్చింది. ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. ముఖ్యంగా కోమాలో ఉన్న రోగుల విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని, పూర్తిగా నిపుణుల బృందంతో పరీక్షించిన తర్వాతే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలని ఈ సంఘటన మరోసారి గుర్తు చేసిందని పలువురు నిపుణులు పేర్కొన్నారు. అయితే కొన్ని రోజుల క్రితం మన దేశంలోనూ కోమాలోకి వెళ్లిన ఓ వ్యక్తి విషయంలో అతను చనిపోకముందే చనిపోయినట్లుగా నిర్ధారించారు వైద్యులు. అంత్యక్రియలకు అంతా సిద్ధం చేస్తున్న సమయంలో అతను లేచి కూర్చోవటంతో బంధువులు షాకయ్యారు.